ఆర్థిక సహాయం చేస్తే నాకు కొంచెం చేదోడుగా ఉంటుందని కోరుకుంటున్నాను. ఎన్టీఆర్ కాంప్లెక్స్ అండి. నేను ఫ్రిడ్జ్లో ఏసీలు అవన్నీ రిపేర్ చేస్తాను. నేను తెల్లవారు షాప్ తీసి టిఫిన్ కని వెళ్ళాను. వెళ్ళి వచ్చేసరికి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది. దానివల్ల మొత్తం టోటల్ మొత్తం అన్నీ ఫైర్ అయిపోయాయి. దీనివల్ల నాకు మూడున్నర నుండి నాలుగు లక్షల వరకు లాస్ అయ్యింది. దీని కస్టమర్లకి ఏం సమాధానం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. అన్నీ కస్టమర్ల సామాన్లే. నా టూల్ కిట్తో సహా మొత్తం అన్నీ ఫైర్ అయిపోయినాయి. ఈ నష్టం ఎలా ఈ కస్టమర్ల సమాధానం ఎలా చెప్పాలో ఏముంది నాకేం తెలియట్లేదు. దీనికి ప్రభుత్వం ఎవరైనా ఆర్థిక సహాయం చేస్తే నాకు కొంచెం చేదోడుగా ఉంటుందని కోరుకుంటున్నాను. ఎన్టీఆర్ కాంప్లెక్స్ అండి. నేను ఫ్రిడ్జ్లో ఏసీలు అవన్నీ రిపేర్ చేస్తాను. నేను తెల్లవారు షాప్ తీసి టిఫిన్ కని వెళ్ళాను. వెళ్ళి వచ్చేసరికి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది. దానివల్ల మొత్తం టోటల్ మొత్తం అన్నీ ఫైర్ అయిపోయాయి. దీనివల్ల నాకు మూడున్నర నుండి నాలుగు లక్షల వరకు లాస్ అయ్యింది. దీని కస్టమర్లకి ఏం సమాధానం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. అన్నీ కస్టమర్ల సామాన్లే. నా టూల్ కిట్తో సహా మొత్తం అన్నీ ఫైర్ అయిపోయినాయి. ఈ నష్టం ఎలా ఈ కస్టమర్ల సమాధానం ఎలా చెప్పాలో ఏముంది నాకేం తెలియట్లేదు. దీనికి ప్రభుత్వం ఎవరైనా ఆర్థిక సహాయం చేస్తే నాకు కొంచెం చేదోడుగా ఉంటుందని కోరుకుంటున్నాను. ఎన్టీఆర్ కాంప్లెక్స్ అండి. నేను ఫ్రిడ్జ్లో ఏసీలు అవన్నీ రిపేర్ చేస్తాను. నేను తెల్లవారు షాప్ తీసి టిఫిన్ కని వెళ్ళాను. వెళ్ళి వచ్చేసరికి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది. దానివల్ల మొత్తం టోటల్ మొత్తం అన్నీ ఫైర్ అయిపోయాయి. దీనివల్ల నాకు మూడున్నర నుండి నాలుగు లక్షల వరకు లాస్ అయ్యింది. దీని కస్టమర్లకి ఏం సమాధానం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. అన్నీ కస్టమర్ల సామాన్లే. నా టూల్ కిట్తో సహా మొత్తం అన్నీ ఫైర్ అయిపోయినాయి. ఈ నష్టం ఎలా ఈ కస్టమర్ల సమాధానం ఎలా చెప్పాలో ఏముంది నాకేం తెలియట్లేదు. దీనికి ప్రభుత్వం ఎవరైనా ఆర్థిక సహాయం చేస్తే నాకు కొంచెం చేదోడుగా ఉంటుందని కోరుకుంటున్నాను. ఎన్టీఆర్ కాంప్లెక్స్ అండి. నేను ఫ్రిడ్జ్లో ఏసీలు అవన్నీ రిపేర్ చేస్తాను. నేను తెల్లవారు షాప్ తీసి టిఫిన్ కని వెళ్ళాను. వెళ్ళి వచ్చేసరికి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది. దానివల్ల మొత్తం టోటల్ మొత్తం అన్నీ ఫైర్ అయిపోయాయి. దీనివల్ల నాకు మూడున్నర నుండి నాలుగు లక్షల వరకు లాస్ అయ్యింది. దీని కస్టమర్లకి ఏం సమాధానం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. అన్నీ కస్టమర్ల సామాన్లే. నా టూల్ కిట్తో సహా మొత్తం అన్నీ ఫైర్ అయిపోయినాయి. ఈ నష్టం ఎలా ఈ కస్టమర్ల సమాధానం ఎలా చెప్పాలో ఏముంది నాకేం తెలియట్లేదు. దీనికి ప్రభుత్వం ఎవరైనా ఆర్థిక సహాయం చేస్తే నాకు కొంచెం చేదోడుగా ఉంటుందని కోరుకుంటున్నాను.
ఎన్టీఆర్ కాంప్లెక్స్ అండి. నేను ఫ్రిడ్జ్లో ఏసీలు అవన్నీ రిపేర్ చేస్తాను. నేను తెల్లవారు షాప్ తీసి టిఫిన్కని వెళ్ళాను. వెళ్ళి వచ్చేసరికి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది. దానివల్ల మొత్తం టోటల్ మొత్తం అన్నీ ఫైర్ అయిపోయాయి. దీనివల్ల నాకు మూడున్నర నుండి నాలుగు లక్షల వరకు లాస్ అయ్యింది. దీని కస్టమర్లకి ఏం సమాధానం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. అన్నీ కస్టమర్ల సామాన్లే. నా టూల్ కిట్తో సహా మొత్తం అన్నీ ఫైర్ అయిపోయినాయి. ఈ నష్టం ఎలా ఈ కస్టమర్ల సమాధానం ఎలా చెప్పాలో ఏముంది నాకేం తెలియట్లేదు. దీనికి ప్రభుత్వం ఎవరైనా ఆర్థిక సహాయం చేస్తే నాకు కొంచెం చేదోడుగా ఉంటుందని కోరుకుంటున్నాను. ఎన్టీఆర్ కాంప్లెక్స్ అండి. నేను ఫ్రిడ్జ్లో ఏసీలు అవన్నీ రిపేర్ చేస్తాను. నేను తెల్లవారు షాప్ తీసి టిఫిన్కని వెళ్ళాను. వెళ్ళి వచ్చేసరికి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది. దానివల్ల మొత్తం టోటల్ మొత్తం అన్నీ ఫైర్ అయిపోయాయి. దీనివల్ల నాకు మూడున్నర నుండి నాలుగు లక్షల వరకు లాస్ అయ్యింది. దీని కస్టమర్లకి ఏం సమాధానం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. అన్నీ కస్టమర్ల సామాన్లే. నా టూల్ కిట్తో సహా మొత్తం అన్నీ ఫైర్ అయిపోయినాయి. ఈ నష్టం ఎలా ఈ కస్టమర్ల సమాధానం ఎలా చెప్పాలో ఏముంది నాకేం తెలియట్లేదు. దీనికి ప్రభుత్వం ఎవరైనా ఆర్థిక సహాయం చేస్తే నాకు కొంచెం చేదోడుగా ఉంటుందని కోరుకుంటున్నాను.